హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింహాద్రప్పన్న కొండకి వైజాగ్ అయితే బయలుదేరుతున్నాం. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా సంతోషంగా ఉన్నారు. పొద్దున్నే 2 గంటలు లేచి మేమైతే నైటే నైటే బయలుదేరామన్నమాట. ఎందుకంటే చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది అక్కడ. బండి అయితే 100-120 స్పీడ్లో కొడుతున్నాడు. చాలా తొందరగా అయితే చేరుకున్నాం మేము. అక్కడ సింహాద్రప్పన్న కొండ మీద చూడండి, అస్సలు ఖాళీ లేదు. కారు పెట్టడానికి పార్కింగే ఖాళీ లేదనమాట, అంత రద్దీగా ఉంది. ఇక్కడైతే కారు పార్క్ చేసి మేమైతే తలనీలాలు సమర్పించడానికి క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, క్యూ లైన్లో కూడా చాలా రద్దీ అయితే ఎక్కువ ఉన్నది. తలనీలాలు సమర్పించుకుని మహానుభావుడికి అక్కడి నుంచి స్థానాధిగ్రతలన్నీ పూర్తి చేసుకుని దర్శనం చేసుకుని ఆ సింహాద్రప్పన్న దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. ఇక్కడి నుంచి జూకైతే మేము బయలుదేరాము. జూలో చూడండి, జింకలు అలాగే చాలా జంతువులు అయితే ఉన్నాయి. అన్నిట్లో కొన్నే నేను కవర్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి జూ అంతా చూసుకున్న తర్వాత మేము కైలాసగిరి పర్వతానికి, తర్వాత ఆర్కే బీచ్కి కూడా వెళ్ళబోతున్నాం. ఇదంతా ఒకే రోజులో మేము ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఈ జూ అంతా కూడా 650 ఎకరమంట. ఏనుగు చూడండి ఎలా డ్యాన్స్ కడుతుందో. చాలా సరదాగా చాలా సంతోషించాం మేము ఆ రోజంతా కూడా. పుల్లు, టైగర్స్, తర్వాత సింహాలు, తెల్ల పులులు, ఎలుగుబంట్లు, అన్నీ చాలా చాలా రకాలైనటువంటి జంతువులన్నీ కూడా ఈ జూలో ఉన్నాయి. మేమన్నీ చూసుకుని ఇక్కడి నుంచి బయలుదేరాం. పక్షులు అయితే చెప్పవలసిన అవసరం లేదు, చాలా రకాల పక్షులు ఉన్నాయి. తర్వాత పాములు, ముసళ్ళు, చాలా చాలా రకాలు ఉన్నాయి జూలో. మీరు కూడా కంపల్సరీ ఒక్కసారైనా విజిట్ చేయవలసిన ప్రదేశం అది, వైజాగ్ జూ అనేది. ఇది చూడండి సింహం ఎలా ఉన్నదో. ఇక్కడ నుంచి కైలాసగిరి పర్వతం అయితే మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే చాలా చక్కగా ఉంది. మార్నింగ్ దర్శనం చేసుకుని మధ్యాహ్నం మూటలేమో జూ చూసుకుని తర్వాత సాయంత్రం టైం అయితే కైలాసగిరి పర్వతానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా అందంగా ఉంది కైలాసగిరి పర్వతాన్ని. ఇక్కడ నుంచి కిందకు చూస్తే వే అనేది ఈ రకంగా ఉంది. పిల్లలకైతే ఆడుకోవడానికి అయితే చాలా రకాలైనటువంటి ఆట అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళాము మేము. సాయంత్రం అయింది. ఆర్కే బీచ్కి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. ఆర్కే బీచ్లో కొంచెంసేపు స్పెండ్ చేసి అక్కడ చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నుంచి బయలుదేరి మేము ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆర్కే బీచ్లో ఒకసారి చూడండి, నైట్ టైం ఈ రకంగా ఉందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.